హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో చాలా అంటే చాలా టేస్ట్గా ఉండి సేమ్ రెస్టారెంట్ డాబా స్టైల్లో ఉండేటటువంటి కబాబ్కి ఏ మాత్రం తీసిపోకుండా అదే స్మోకీ ఫ్లేవర్తో ఇలా నోట్లో వేసుకున్న వెంటనే అలా కరిగిపోయేంత మృదువుగా మధురంగా ఉండేటటువంటి పన్నీర్ కబాబ్ని ఎలా హెల్దీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలైతే ఈ వీడియోలో చూసేద్దాం. అంతేకాకుండా ఈ పన్నీర్ కబాబ్లోకి చాలా ఈజీ సింపుల్ ట్రిక్లో గ్రీన్ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూసేద్దామండి. వర్షం పడుతూ ఉన్నప్పుడు వేడి వేడిగా ఈ పన్నీర్ కబాబ్స్ అలాగా నోట్లోకి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా మనకి స్వర్గం కనిపిస్తుందండి, అంత అద్భుతంగా ఉంటుంది. సో ప్రొసీజర్లోకి వెళ్ళిపోతే ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు అయితే పన్నీర్ని తీసుకుంటున్నానండి. ఈ పన్నీర్ సాఫ్ట్గా అవ్వడం కోసం మరిగే వాటర్లో ఒక పది నిమిషాల పాటు ఉండండి. వాటర్ మరిగేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి పన్నీర్ ముద్దను ఉంచేసి అలా పది నిమిషాలు అట్టి పెట్టేయండి. సో అడుగు దలసరిగా ఉండే బాండీ పెట్టుకుని జీడిపప్పు పలుకుల్ని నూనె కానీ నెయ్యి కానీ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకుని చల్లారిన తర్వాత ఇలా పౌడర్ పౌడర్గా అయితే మిక్సీ జార్లో వేసేసుకోండి. సో పది నిమిషాలు మరిగే నీటిలో నానినటువంటి పన్నీర్ని కాస్త మనం సాఫ్ట్గా చిన్నగా తురుముకుంటే కనుక మనకి పన్నీర్ కబాబ్ చాలా టేస్ట్గా ఉంటుందండి. పన్నీర్లో మనకి మంచిగా ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయండి. వెజిటేరియన్కి the best protein food అని చెప్పొచ్చు పన్నీర్ని. సో ఇందులోకి మనం ఆల్రెడీ గ్రైండింగ్ చేసి పెట్టుకున్నటువంటి కాజు పౌడర్, జీడిపప్పు పలుకుల పౌడర్ని కూడా వేసేసుకుని సన్నగా చిన్నగా తరిమి తురిమినటువంటి అల్లం ముక్కలు కూడా వేసేసుకుని చక్కగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తుతూ అన్నీ కలిసేలాగైతే బాగా కలుపుకోవాలండి. జీడిపప్పు కానీ పన్నీర్ కానీ మనకి అత్యంత బలవర్ధకమైన ఫుడ్స్ అని చెప్పొచ్చండి. చాలా బలంగా ఉండొచ్చు, మంచి రుచికరమైన కబాబ్ని తింటూ కూడా. సో ఇలా ముద్ద టెక్స్చర్లో అయిన తర్వాత అడుగు దలసరిగాను ఉండాలి, అలాగే గిన్నె వెడల్పుగాను ఉండాలి, ప్లస్ లోతుగాను ఉండాలి. అలాంటి ఒక గిన్నెనైతే తీసుకుని చక్కగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ పన్నీర్ మిశ్రమాన్ని అంతటిని కూడా ఆ గిన్నెలోకి షిఫ్ట్ చేసేసి కాస్త ఇలా ప్రెస్ చేస్తూ ఒత్తుతూ అయితే ఉంచుకోండి. సో మనకి ఈ పన్నీర్ కబాబ్ స్పెషాలిటీ ఏంటంటే ఒక మంచి స్మోకీ ఫ్లేవర్ అండ్ అది అది మనకి కంపు కొట్టే పొగలా కాకుండా ఒక మంచి స్మోకీ ఫ్లేవర్లా కావాలంటే ఇలాగా చిన్న నిప్పు రవ్వనైతే రగిల్చండి. ఇలాగా బాగా ఎర్రగా కాలేటటువంటి నిప్పు మీద ఒక నాలుగైదు చుక్కలు నెయ్యిని, గడ్డలా పేరుకున్న నెయ్యిని వేయగానే చూడండి గుబాళించుకుంటూ పొగ ఎలా గుప్ప గుప్పమని అయితే పొగ వచ్చేస్తుందో. ఇలా పొగ వచ్చేటప్పుడు మనం ఏదైనా లిడ్తో మూతతో అయితే కవర్ చేసేసుకున్నట్లయితే అలా పది నిమిషాలు అట్టే పెట్టేయండి. ఈలోగా మనం కాస్త మిరియాల పౌడర్ని అయితే రెడీ చేసుకుని పెట్టేసుకుందాం.
పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూసారు కదా, ఇలాగా నేతితో ఉన్నటువంటి స్మోకీ ఫ్లేవర్ అంతా కూడా ఈ పన్నీర్ మిశ్రమానికి పట్టి చాలా బాగుంటుందండి పన్నీర్ కబాబ్. సో ఇందులో ముందుగా దంచి పెట్టుకున్నటువంటి మిరియాల పౌడర్, అలాగే ఒక అర చెక్క నిమ్మరసం పిండేస్తే చాలా బాగుంటుంది పన్నీర్ కబాబ్. సో ఇందులోకే రుచికి సరిపడినంత సాల్ట్, కాస్త కలర్ కోసం పసుపు వేసేసుకుని కలిపేయండి. ఇలా కలిపేటప్పుడు మనకి మిరియాలు ప్లస్ స్మోకీ నెయ్యితో కూడిన స్మోకీ ఫ్లేవర్ కలిపి మనకి మౌత్ అంతా కూడా ఫుల్ ఆఫ్ వాటర్ వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, మైండ్ రిలీఫ్గా కూడా ఉంటుంది ఆ స్మెల్కి. సో మొత్తం ఈ పన్నీర్ మిశ్రమాన్ని అంతటినీ కూడా బాగా కలిసేలాగా కలుపుకుని ఒక్కసారి వీడియోలో నేను చూపించిన మాదిరిగా దలసరిగా ఒక ఇడ్లీల మాదిరిగా అయితే ఇలా ప్రెస్ చేస్తూ, ముఖ్యంగా ఎడ్జెస్ పగలకుండా సాఫ్ట్గా ఇలా అందంగా అయితే ఒత్తుకోవాలండి కబాబ్స్ మాదిరిగా. సో వీడియోలో చూపించిన మాదిరిగా అయితే చక్కగా ఒత్తేసుకోండి. ముఖ్యంగా ఇక్కడ జాగ్రత్త తీసుకోవాల్సింది ఎడ్జెస్ పగిలిపోతాయండి. అలా ఎడ్జెస్ పగలకుండా టూ సాఫ్ట్గా మనం ఈ పన్నీర్ కబాబ్స్ని ఒత్తుకోవడంలోనే పన్నీర్ కబాబ్స్ యొక్క టేస్ట్, టెక్స్చర్, లుకింగ్ గుడ్నెస్ అంతా కూడా డిపెండ్ అయి ఉంటుందండి. సో ఇలా బాగా కాలేటటువంటి ప్యాన్ మీద ఒక్క చుక్క నూనె కూడా వేయవలసిన అవసరం లేకుండా చక్కగా మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి కబ్స్ కబాబ్స్ అన్నిటిని కూడా అటు ఇటు వేయించేసుకోవచ్చు. సో ఇలా వేగేటప్పుడే మనకి పన్నీర్లోంచి నెయ్యి అనేది రిలీజ్ అవుతుందండి. ఈ నేతితోనే మనకి చక్కగా ఇవి వేగిపోతాయండి. ఒక్క చుక్క నూనె కూడా వేయవలసిన అవసరం లేదు. సో చాక్తో అన్నిటిని కూడా కాస్త అటు ఇటు కదుపుకుని ఇలాగ చేతితో అటు ఇటు కూడా ఎర్రగా బ్రౌన్ కలర్లో వేయించుకుంటే కనుక పన్నీర్ కబాబ్ చాలా బాగుంటుందండి. సో ఇక్కడ వేయించుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలండి మన హౌస్ వైఫ్స్. కాకపోతే మూత పెట్టుకుని అటు ఇటు కూడా ఎర్రగా దోరగా వేయించుకుంటే కనుక చాక్ హెల్ప్తో మనకి చూడడానికి బాగుంటాయి, అలాగే తినడానికి కూడా చాలా బాగుంటాయండి. లేకపోతే మనకి మనకి గుండ గుండలాగా అయితే అయిపోతాయండి. సో ఇలా కేర్ఫుల్గా అటు ఇటు ఎర్రగా దోరగా కాల్చుకునేటప్పటికి మనకి ఈ పన్నీర్లో ఉన్నటువంటి నెయ్యి కంప్లీట్గా రిలీజ్ అయిపోతుందండి. సో ఇందులోకి మనకి గ్రీన్ చట్నీ అని చెప్పేసేసి ఒక రెండు పుదీనా ఆకులు, అలాగే కాస్తంత కొత్తిమీర రబ్బులు, మన రుచికి సరిపడినంత బెల్లం, పచ్చిమిర్చి, ఒక అర చెక్క వరకు వరకితే నిమ్మరసం వేసేసుకుని సరిపడినంత సాల్ట్ వేసుకుని గ్రైండింగ్ చేసేసుకుంటే చాలా సింపుల్గా ఒక రెండు నిమిషాల్లోనే మనకి గ్రీన్ చట్నీ రెడీ అయిపోతుందండి.
సో ఈ పన్నీర్ కబాబ్ని గ్రీన్ చట్నీతో తింటూ ఉంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. సో ఇలా గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకుంటే కనుక మనకి మైక్రో న్యూట్రియన్స్ కూడా మన బాడీకి పుష్కలంగా అయితే వెళ్ళిపోతాయండి. చాలా హెల్తీగా, చాలా చాలా టేస్టీగా సేమ్ మనకి దాబా స్టైల్ టెక్స్చర్, టేస్ట్, ఫ్లేవర్ని కలిగిన ఈ పన్నీర్ కబాబ్ని ఈ గ్రీన్ చట్నీతో కానీ టమాటా సాస్తో కానీ సర్వ్ చేసుకుని వేడి వేడిగా తింటూ ఉంటే మనకి ఇంకా ఫీలింగ్ చెప్పలేమండి. చాలా మధురమైన రుచిని కలిగి ఉంటుంది. చాలా ఈజీగా, చాలా టేస్టీగా మన ఇంట్లోనే ఇలాగ dhaba style, restaurant style paneer కబాబ్స్ని చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ఇలా పన్నీర్ లోపల పైన క్రంచీగా, లోపల మెత్త మెత్తగా మృదువుగా ఇలా నోట్లో వేసుకోగానే అలా వెన్న పూసలా కరిగిపోతూ అయితే మనకి వెంటనే చాలా మంచి అనుభూతిని అయితే ఇచ్చేస్తుందండి ఈ పన్నీర్ కబాబు. సో నచ్చిందా? ఎలా అనిపిస్తుంది? సో డెఫినెట్గా అయితే ఈ పన్నీర్ కబాబ్ని వీడియోని అయితే లైక్ చేసుకోండి ఫస్ట్, అప్పుడే మరింత మంది గృహిణులకి ఈ వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఇలాంటి హెల్దీ రెసిపీస్ని, హెల్త్ ఇన్ఫర్మేషన్ని అందజేస్తున్న money home entertainment for health channel please అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much. So ఇక్కడ మనం రెండు రకాల చట్నీ, ఒకటి గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకుంటే కనుక మన హెల్త్ చాలా బాగుంటుంది. మైక్రో న్యూట్రియన్స్ వెళ్ళి మనకి సీజనల్గా వచ్చేటటువంటి అన్ని రకాల కంప్లైంట్స్ని తట్టుకోగలుగుతుంది. సో వర్షం పడుతున్నప్పుడైతే వేడి వేడిగా ఈ పన్నీర్ కబాబ్ని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.